బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు.
దేశ చరిత్రలోనే ఎవ్వరు చేయని విధంగా రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీని మొదలుపెట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రైతుల సమక్షంలో రైతులంతా కూడా సంబరాలు చేసుకుంటూ పాలాభిక పాలాభిషేకాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అసలు రైతాంగాన్ని కాపాడింది, రైతాంగానికి మనం చేసిందంటేనే కాంగ్రెస్ పార్టీ చేసింది. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు కూడా దేశ చరిత్రలో ఎవ్వరు లేని విధంగా ఆనాడు డెబ్బై మూడు వేల కోట్లు దేశవ్యాప్తంగా రైతుల రుణమాఫీని ఏకకాలంలో చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా విడతలుగా చేసి వడ్డీలకు లిండకుండా చేసినటువంటి నీచమైనటువంటి చరిత్ర గత ప్రభుత్వానిది. ఏదైతే ఎన్నికల సమయంలో ఎన్నికల ముందు రైతులకు సంబంధించినటువంటి అంశంలో ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగిందో ఆ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం కోసం ఆర్థిక పరమైనటువంటి ఎన్ని ఇబ్బందులున్నా పూర్తిగా రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం చేసి ఆర్థిక నేరాలు చేసి రాష్ట్ర బడ్జెట్ను లూటు చేసి అప్పుల పాలు చేసి అప్పులతో సహా రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అప్పచెప్పినప్పటికి కూడా ఇవాళ ఎన్ని ఇబ్బందులైనా ఇచ్చిన మాట కోసం రైతుల బాధలు కష్టాలు కన్నీళ్లు దూర్చడం కోసం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏకకాలంలో రుణమాఫీ చేయాల్సిందని చెప్పేసి ఒక చారిత్రకమైన నిర్ణయం. ఇది దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ పుటలో కూడా నిలిచిపోతున్న విషయం చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాలు ఇంకా ఇతరత్ర ప్రభుత్వాలు కూడా ఎక్కడ కూడా రైతులకు ఇంత పెద్ద మొత్తంలో రుణమాఫీ చరిత్ర ఎక్కడ లేదు. అందుకని ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవడం కోసం మొదటి విడతగా ఇవాళ లక్ష రూపాయల లోపున్నోళ్లకు రుణమాఫీ చేయడం జరిగింది. మిగిలిన లక్ష యాభై వరకు ఈ నెల లాస్ట్ వరకు అట్లాగే ఆగస్టు పదిహేను లోపు మొత్తం రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఇవాళ రుణమాఫీ అయిన వాళ్ళకు కూడా రుణమాఫీ అయిన వాళ్లకు అసలుతో సహా ఎంత వడ్డీ ఉంటే అంతా కూడా మాఫీ రైతుల ఖాతాల్లో జమ అయినాయి. ఎవరైనా ఆధార్ కార్డులు పొరపాటు జరిగినా ఇంకేం ఇబ్బందులు రాకుండా వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేయడం కోసం ప్రభుత్వం కౌంటర్ ఏర్పాటు చేస్తూ ఉన్నది. ఇక్కడ మండలానికి సంబంధించినటువంటి ఏఓలకు ఏఓలకు అందరికి కూడా బాధ్యతలు చెప్పడం జరిగింది. ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళందరికీ కూడా తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేసేటటువంటి దిశగా రాష్ట్ర ప్రభుత్వం చేయబోతా ఉన్నది. ఇవాళ ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి నిన్న మాట్లాడుతూ అసలు ఏం చేశారని సంబరాలు చేసుకుంటారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, మీరు అసలు ఏం చేసిర్రు? మీరు